హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఏం చేస్తుర్రు? ఇందులో ఏం వేస్తున్నావు బేబీ? ఆకు, వక్క, చెక్క, సజీరా, బగారా ఆకు, ఉల్లిగడ్డలు, ఇంకా పచ్చిమిర్చి అన్నీ వేసి ఏం చేస్తావు?
అంతే.
అంతేనా?
అది ఉడకబెట్టుకోవాలి.
ఉడకబెట్టుకుంటావా? ఏం లేదు ఫ్రెండ్స్, ఈరోజు chicken biryani చేస్తుందట నా అమ్ముల తల్లి. chicken అయితే తీసుకొచ్చును. నేనైతే కర్రీ చేస్తా అంటే వద్దు మమ్మీ, నేను chicken biryani చేస్తా అని చేసింది. లవంగాలు రెండు వేసింది, రెండు యాలకులు అయితే వేసింది. chicken అయితే కడిగి పెట్టుకుంది.
పుదీనా పుదీనా
పుదీనా వేస్తావా? సరే ఓకే. ఇగో పచ్చిమిర్చి అయితే ఇవన్నీ కోసి పెట్టుకుంది. నేనైతే ఈరోజు వర్కౌట్స్కి వెళ్ళేసి వచ్చే వరకు ఇగో ఆనియన్స్ ఉండి పచ్చిమిర్చి కోసి పెట్టింది. నేను ఒక్కదాన్నే వెళ్ళి, ఆమె అయితే రాలేదు. ఇవైతే ఫ్రై చేయడానికి అయితే నూనె అయితే పోసి పెట్టింది. అందులో వేసి ఫ్రై చేస్తావా? చెయ్యి మరి. అందులో నూనె కాగింది కదా, చిన్నగా పెట్టి దూరం ఉండు, చిటాపటా అంటే. ఫస్ట్ టైం chicken biryani వేస్తుంది. chicken కడిగి పెట్టుకుంది, ఆల్ మసాలాలన్నీ ఇందులో వేసుకున్నది. మమ్మీ నేను chicken biryani వండుతా ఈరోజు, నా బర్త్డే స్పెషల్ అని చెప్తే సరే ఓకే అన్న. ఇది ఎప్పుడు ఉడకబెట్టుకుంటావు? ఇది నానంద బియ్యం కొద్దిసేపు ఇప్పుడే.
అవును.
ఈ బియ్యం అయితే ఒక కేజీ బియ్యం నేనే కడిగి పెట్టిన, చెరిగిచ్చిన, చెరిగిచ్చి కడిగి ఇందులో అయితే పెట్టిన, బగారా చేస్తారు. ఈరోజు పొద్దున అయితే పప్పుచారు చేసిన అన్నాను కదా, పప్పుచారు ఉంది, కాకరకాయ ఫ్రై ఉంది. ఈరోజు శ్రీరామ నవమి సాయంత్రం అయితే chicken మా ఇంట్లో బర్త్డే కదా, అమ్ముల్ బర్త్డే ఈరోజు. పొద్దున్న వీడియోస్ అయితే ఏం పెట్టలేదు బర్త్డే స్పెషల్. ఇప్పుడైతే షార్ట్ వీడియో పెట్టాలి. సో హై ఫ్లేమ్లో పెట్టేసే.
మాడిపోయింది
chicken బిర్యానీకి ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకుంటుందండి. నాకైతే తెలియదు ఇంతవరకు chicken biryani నేనైతే వండలేదు. నిజం చెప్పాలంటే ఎప్పుడు వండలేదండి నేను. ఈ మధ్యలో chicken biryani బాగా వండుతున్నారు కదా. ఉల్లిగడ్డలు అయితే వేగుతున్నాయి.
మా ఇప్పుడు పోస్కేనా తెచ్చుకున్నది?
ఇప్పుడు చికెన్లో అయితే ఇవన్నీ వేయడానికి రెడీ అయితే పెట్టుకుంది. వేసేయండి chicken. ఏమేమి వేస్తావు?
ఉప్పు కారం పసుపు చూడు
పసుపు, పసుపు అయ్యి,
రాసుకో.
కారపొడి, ఇగో కారపొడి ఒక స్పూను, కొంచెం మెంతి పొడి, రెండు స్పూన్ల కారపొడి వేస్తున్నా.
పోయింది రైటింగ్.
ఇంకొంచెం వెయ్యి, అది పచ్చిదానాల పొడి ఒక స్పూన్ వరకు, ఇంకొంచెం వెయ్యి, ఇంకొంచెం వెయ్యి.
చిక్కులు రైటింగ్ ఎవరు చిక్కులు?
గజ్జుడు అదిగో సెకండ్ బుక్.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇదేవరిది?
ఫస్ట్ chicken వండుతుందట, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ అయినాక biryani వేస్తుందట. ఇవన్నీ కలుపు మమ్మీ అని అంటే సరే ఓకే అని అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారపొడి, ధనియాల పొడి ఇవన్నీ అయితే వేస్తున్నాను.
వేస్తాను.
మా చిక్కులు వచ్చింది, మా విక్కి అట్లనే వస్తాడు, ఏమనుకోకండి ప్లీజ్, కామెంట్ అయితే చేయకండి. నువ్వు కొట్టువన్నీ. పచ్చిధనియాల పొడి అన్నీ అయితే వేసుకున్నాను. పెరుగు వేసుకుంటావు నిన్న? పెరుగు కలపన్నా? పెరుగు అయితే వేసుకోనట. నాకైతే ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళ పిన్ని అయితే ఊకే వేస్తుంది. వాళ్ళ పిన్నిని చూసి అయితే ఈరోజు chicken biryani వేస్తుంది. వాళ్ళ పిన్ని ఎప్పుడన్నా chicken biryani వేస్తే రమ్మంటది.
పెరుగు వేసుకుంటున్నా.
అది పళ్ళు
chicken biryani అయితే వాళ్ళ పిన్ని దగ్గర నేర్చుకుందట. పెరుగు అయితే వేయమన్నది, పెరుగు వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన, కారపొడి వేసిన, ఉప్పు వేసినావు కదా, వేసినావు ఉప్పు? నిజం చెప్పు, మళ్ళా మర్చిపోయినావా?
తీయలే తీయలే.
వేయలేదా? వేయలే చిక్కులు? ఉప్పు పసుపు అయితే వేసినావు కదా.
ఒకసారి వీడియో
ఆ మాడిపోతున్నాయి ఉల్లిగడ్డలు, దీని మీద మూత పెట్టేసాయి గంతే.
మాడిపోవాలి మాడిపోవాలి.
ఆహా, ఒక సైడ్ మారుతుంది.
మాడిపోవద్దు.
కొంచెం పచ్చిధనియాల పౌడర్ అయితే మళ్ళీ కొంచెం అయితే వేద్దాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఉప్పు వేయి, ఆగు కొంచెం ఉప్పు వేయి, కలిపేసయ్యా.
సరే,
చిక్కులు కలుపుతుంది. ఇవైతే ఫ్రై చేస్తుంది ఉల్లిగడ్డలు, చిక్కులు బేబీ అయితే కలుపుతుంది. పిల్లలు బాగా పనిచేస్తారు మా అమ్మాయిలు. ఇవాళ ఈ అక్కా చెల్లెళ్ళ biryani ఎలా ఉంటుందో చూసి కంపల్సరీ రియల్గా కామెంట్ పెడతానండి, చెప్తాను. వాళ్ళ చేతులతోటి చిక్కులు chicken కలుపుతుంది, అమ్ములు ఉల్లిగడ్డ వేస్తుంది.
అంత హోప్ పెట్టుకోకు, డౌటే.
వీళ్ళిద్దరిది వీళ్ళిద్దరు టేస్ట్ ఎలా ఉంటుందో ఇప్పుడు మా ఎంత సిక్స్ మెంబర్స్ తినాలి ఇది.
ఫస్ట్ టైం
మనం ఫోరు, నానమ్మ, చిక్కులు, సిక్స్ మెంబర్స్ అయితే chicken తినాలి. ఎలా ఉంటుందో కంపల్సరీ కామెంట్ చేసి చెప్తాను. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయాలంటే చెయ్యండి మా పిల్లల chicken biryani. ప్లేట్లో అయితే వేసింది.
మాడితే సరిపోవు కానీ
సరిపోతాయి అమ్ములు ఇవి? చిక్కులు సరిపోతాయారా?
సరిపోతుంది.
చాలా సరే ఓకే. ఇప్పుడు వీళ్ళైతే పని చేస్తారు, నేను కేక్ చూపిస్తా.
ఫస్ట్
అమ్ములు కేకు, అమ్ములు కేకు, శ్రీవర్ష కేక్ ఎలా ఉందనేది కంపల్సరీ కామెంట్ చేయండి.
అక్కడ
ఆల్మండ్ బాదం కేక్ అంటే అంత బాదం తోటి డెకరేషన్ అయితే చేసిర్రు. ఏం డీ ఫ్రిడ్జ్లో పెడతావు? చికెనా?
chicken
తీసుకురా ఇటు. మరి ఇక్కడ కేకు chicken ఇలా పెడదామా?
ఏం కాదు, కొంచెం అడ్జస్ట్
ఓ తాకదు కదా, సరే ఓకే.
ఏం కాదు, ఏం కాదు, తాగినా ఏం కాదు. ఏమైతే
chicken అయితే డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కలుపుకొని. ఇప్పుడు ఏం చేస్తావు అమ్ములు?
రైస్ నార్మల్ కుక్ చేయి
పగలపెట్టుకోండి.
నార్మల్ కుక్ చేయమంటావా? ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పక్కకు పెట్టుకున్నా.
అలా కొంచెం సాల్ట్ వేయాలి.
నువ్వు చేయగడకచ్చుకుంటావా? ఒక ప్లేట్లో కడుక్కుంటావు చిక్కులు? కొంచెం ఉప్పు అయితే వేసింది అన్నంలో, అన్ని గరం మసాలా అయితే వేసుకుంది. ఇప్పుడు దాని మీద అదే మసాలాలు, గరం కాదు <laughs> సారీ, మసాలాలు చెప్పాను కదా అవి ఏంటి అంటే కుక్ చేసుకుంటావు దాని మీద పెట్టు, స్టవ్ పైన, స్టవ్ పైన పెట్టేస్తే.
గరం మసాలా కదా పెడతా.
ఇప్పుడు ఇందులో chicken అంటావా? కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టినావు కదా మరి, కొంచెం టైం అయ్యి five ten minutes అయిపోయినాక
కొంచెం five ten minutes five ten
ఇక అన్ని అన్ని గోలేంత లోపు అన్ని
ఒక ఫైవ్ టూ మినిట్స్ కొంచెం బయట ఉందిరా, ఉడుకుతుంది. ఇవన్నీ ఎక్కడెక్కడ సర్దేసి అంతలోపు కరెంటు పోయిందండి. కరెంట్ వచ్చేసాక chicken అయితే వండుతాము, రైస్ అయితే ఉడుకుతుంది. పెద్ద పెట్టినా చిన్న మంట పెట్టినా అమ్ములు?
చిన్నగానే ఉన్నది, సెవెంటీ పర్సెంట్ కుక్ కావాలి.
చిన్ననే ఉండనియా? సరే ఓకే. ఇవన్నీ అయిపోయినాయి. ఇంట్లో కరెంటు కూడా పోయింది చూసారా, కరెంటు పోయింది. కరెంట్ వచ్చినాక మళ్ళీ వీడియో తీస్తాను. ఉల్లిగడ్డలు అయితే వేంపుకుంది కదా, అందులోనే అయితే నూనె వే నూనె ఉంది కదా, అందులోనే ఇవన్నీ మసాలాలు అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటుంది.
ఇవన్నీ
పచ్చిమిర్చి కూర వండి అన్నట, కూర వండినాక
నార్మల్
సగం వరకు అన్నా సెవెంటీ పర్సెంట్ అంటే కుక్ చేయండి.
సెవెంటీ పర్సెంట్ కుక్ చేయాలి.
సెవెంటీ పర్సెంట్ కుక్ అయినాక ఈ రైస్ ఇందులో అయినా
రైస్ అంది ఇందులో ఎందుకు ఎత్తావు?
ఆహా, ఇంట్లో
వేరే కూడా సమాన్ మళ్ళీ వేరే గంజి తీసుకొని
ఇప్పుడు కూర అయిపోయినాక ఈ అన్నము ఆ అన్నము ఇప్పుడు chicken అంటున్నావు కదా, ఇప్పుడు ఇక్కడ బయట ఇటు సైడ్ సైడ్కు బగారా రైస్ అవుతుంది.
బగారా
సరే ఓకే ఓకే. మా చిక్కులు పుదీనా దించుతుంది. ఫుడ్ కలర్ ఇది ఉంది కానీ ఎందుకు తీ వద్దు ఇది.
వద్దు, ఫుడ్ కలర్ మంచిది కాదు.
వద్దు, ఫుడ్ కూడా కాబట్టి ఫస్ట్ వేసుకున్నాను.
సరే ఓకే, ఫస్ట్ వేసుకుందాం. మీ సిస్టర్స్ ఎలా ఉంటుందో ట్రై చేద్దాం. సరే పుదీనా ఇప్పుడు ఇందులో అయినా మళ్ళీ బగారాకు మళ్ళీ కొంచెం కావన్నా. అన్నంలో కొంచెం వేసినావు, కూరలో కొంచెం వేసినావు. ఇవైతే ఫ్రై అయినాయి కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడు మళ్ళీ వేసుకున్నట వేసుకున్నాను. సరిపోతా? కలుపు.
చిటికెడంత
పసుపు వేసుకుంటుంది. సేమ్ కర్రీ వండినట్టే పోపు అయితే వేసింది. పసుపు వేసి కలుపు. నేనైతే chicken తీసుకొస్తా.
నేను chicken కలుపుతా, కలిపి మళ్ళీ వేస్తాను.
chicken తీసుకొద్దాం, ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా.
కలిపేయాలి పెద్దమ్మ.
కలపన్నా మళ్ళీ కలపన్నా? సరే చిక్కులు chicken కలుపుతుంది. మళ్ళీ ఒకసారి కలపన్నా ఫ్రిడ్జ్లో పెట్టినా.
సరే
ఇప్పుడు కలిపినాక ఇలా పసుపు వేసుకున్న దానిలో వేయన్నా.
వేసేసి
ఏ chicken
మళ్ళీ
కలిపేసేయ్య.
నేను నీళ్ళు పోయొద్దు.
వాటర్ వేసాక వేద్దా. ఓకే కలుపుకుంది. మూత అయితే పెట్టేస్తున్నాను.
అది కొంచెం
అన్నం అయితే ఉడుకుతుంది.
అక్కదావా
అన్నం కలుపుకుంటున్నా, నేనే కలుపుతున్నా.
అయింది. ఇంకో టూ త్రీ మినిట్స్లో బంద్ చేసే.
అంతేనా? సెవెంటీ ఎయిట్ పర్సెంట్ అన్నం ఉడకన్నట. అయిందా అమ్ములు?
అయింది,
వాటర్ ఇట్లా తీస్తావా? కరెక్ట్గా సెట్ అయినాయా?
కరెక్ట్ సెట్ అయినాయి.
ఎంతవరకు అయింది?
అయింది, సెవెంటీ పర్సెంట్ కుక్ అయింది.
సెవెంటీ పర్సెంట్ కుక్ అయిందా? ఉల్లిగడ్డలు అక్కడ ఉన్నాయి. chicken ఉడికిందా?
ఉడికేసింది.
chicken కూడా ఉడికింది. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఏం చేస్తావు?
సెవెంటీ పర్సెంట్ బంద్ చేసేయాలి.
బంద్ చేస్తావా chicken కూడా?
బంద్ చేయాలి.
ఇది సెవెంటీ పర్సెంట్, అది సెవెంటీ పర్సెంట్.
అది సెవెంటీ పర్సెంట్
సరే ఓకే, బంద్ చేయి. అది బంద్ చేసినావా? అన్న అన్నం బంద్ చేయలే.
బంద్ చేసి దీన్ని దించేసుకోవాలి.
చెప్పు ఏం చేస్తావు ఇక? దించుకో.
అది
అన్నం కూడా దించుడేనా? కింద పెట్టుకోరాదు, మంచిగా ఫ్రీ ఉంటుంది.
ఏం కాదు, ఉన్నది.
ఏం కాదు, కింద పెట్టుకో.
ఇప్పుడు ఏం చేస్తావు? ఇప్పుడు ఇదంతా మళ్ళీ పెద్ద గంజులో biryani లెక్క వేసుకోనా? నూనె పోసుకుంటావా? గంజు పెట్టుకొని, పెద్ద గంజు పెట్టుకొని, కేజీ రైస్ ఇది, కేజీ రైస్.
పట్టు
ఓ నూనె పోసుకో. ఓకే, నూనె అయితే పోసుకుంటుంది. KG rice, K G chicken.
ఇలా వేడైనాక మసాలా దినుసులు వేసుకుంటా. ఇలా కూడా నూనె వేడైంది. యాలక్కాయలు, లవంగాలు, కొంచెం సజీరా, కస్తూరి మేతి, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అన్నీ అయితే వేసుకుంది. ఇలా కూడా రెండు ఉల్లిగడ్డలు, రెండు పచ్చిమిరపకాయలు అన్నట్టుగా వేసుకుంది.
ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు.
ఇది అనుకో సక్సెస్ అయింది అనుకో, ప్రతి సండే మామూలు chicken biryani వేసుడు. ఇక ఫ్రై కావన్నా సక్సెస్ కావద్దా?
అమ్మ దేవుడు సక్సెస్ కావద్దు.
సక్సెస్ కావాలని నేను కోరుకుంటున్నా. ఫ్రై అవ్వాలి. ఇందులో ఏమన్నా పుదీనా ఇట్లా వేసుడు ఉందా? అవసరం లేదు కదా ఇక, అలానే వేసినావు కదా.
పసుపు అదే కారం, ఉప్పు కారం ఉప్పు ఇవన్నీ వేసేసాయి.
ఇవి ఫ్రై అయినాక ఇందులోనా మళ్ళీ వేసుకున్న కారం ఉప్పు ఇందులో chicken వేసినావు కదా, ఇంకెందుకు సరిపోద్ది
సరిపోద్దా?
అవసరం లేదు, సరిపోతుంది.
ఇక. ఇంక పచ్చిమిర్చి వేసినావు, ఇంకేంది?
ఇంకొంచెం కారమే, అన్నం కూర అన్ని కలుపుతాం కాబట్టి కారం ఉప్పు వేయాలి ఫస్ట్.
మీ పిన్ని ఎట్లా వేస్తుంది?
వెయ్యి chicken వేసినాక వేద్దాం.
వేస్తుందా? సరే కొంచెం ఏ మరి. సరే
మంచిగా లేకపోతే
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోన్నా? ఎందుకు కొంచెం అరోమా అంటే ఏంటిది?
కొంచెం అరోమా కోసం స్మెల్,
నాకు స్మెల్
టేస్ట్
మంచి స్మెల్ రావడం.
నాకు తెలియదు అందుకని అడుగుతున్నా. ఇంట్లో పసుపు వేసుకుంటావా? అయ్యా గోర్లే చిట్కడంతనా సరిపోద్దా?
చాలు.
సరిపోద్ది.
మీ అక్క చెల్లెల వంటే ఇది ఎంత దూరం వస్తుందో చూడాలి, యూట్యూబ్ ఫ్యామిలీ అందరు చూస్తారు మరి. పసుపు వేసినావు. ఇంకా
chicken వేసుకోవడమే.
chicken అట, chicken అట చిక్కులు.
తీసుకో.
నీ చిక్కులకు చికెన్కు బాగా దగ్గర సంబంధం ఉంది, అందుకే నీ దగ్గర నేను
చీచీ కాబట్టి
మెల్లగానే దానిపైనే కూర్చున్నది, దానిపైన chicken. సరే సరే
వేసేసే
మెల్లగా మెల్లగా చిక్కులు. నేను ట్రై ఏమైనా హెల్ప్ చేయనా?
భగవాన్
chicken అయితే వేసారు, chicken అయితే వేసుకుంది.
నీళ్ళు ఎవరు కోసం
నీళ్ళే పోయాలి, అదే
అవే వాటర్ వచ్చినాయి, వాటర్ ఏం పోయలేదు, మొత్తం వాటర్ వాటర్ లేకుంటేనే ఉడికించింది నూనెలో. ఓకే chicken అయితే రెడీ అయింది.
దించేసి.
ఇప్పుడు కొంచెం దీన్ని ఉడకన్నా
అవసరం లేదు,
ఆహా, అవసరం లేదు, రైస్
అవసరం లేదు. ఇప్పుడు రైసే
దించేసేయాలి.
దించేసి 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 జరగదు.
దించేస్తేనా? రైస్ ఎత్తావా?
వన్ టూ త్రీ స్టార్ట్. పట్టుకో.
కొంచెము పొయ్యి మీద అయితే ఉడికించుకున్నారు. ఉడికించుకొని ఇప్పుడైతే అన్నం అయితే ఇందులో వేస్తుర్రు ఈ అక్క చెల్లెళ్ళు. అట్లా వేసుకోనా, ఒక లేయర్ లాగా వేసుకోనా?
ఫస్ట్ ఒక లేయర్ వేయాలి.
అయితే అందులో కొంచెం వాటర్ ఉన్నాయి కదా, వాటర్ వద్దని రైస్ అయితే ఒక లేయర్ లాగా వేస్తుర్రు. ఒక లేయర్ అయితే అన్నం వేసిర్రు పిల్లలు. చిక్కులేమో పుదీనా వేసింది, అమ్ములేమో ఆనియన్ వేసింది, ఫ్రై చేసుకున్న ఆనియన్.
ఆనియన్ ఫ్రైడ్ ఆనియన్.
మళ్ళీ ఒక లేయర్ రైస్ అయినా సరే వేసి దమ్ పెడతావు దీనికి. ఇంకో లేయర్ కూడా రైస్ వేసారు. ఆనియన్స్ ఆయన అయ్యవా? ఇప్పుడు మళ్ళీ ఆనియన్స్ పుదీనా అయితే వేస్తారు. ఇదైతే బాస్మతి రైస్ కాదండి, ఇంట్లో పెట్టుకునే బీపీటీ రైస్, నార్మల్ సన్న బియ్యమే, చిన్నయే, బాస్మతి రైస్ అయితే కాదు. అదైనా ఏం కాదని పిల్లలు అయితే వేస్తారు. రెడీ అయినాయ్యా? ఏ దమ్ పెట్టన్నా?
ఆహా, ఇంకో ఇంకొంచెం పైన
ఇంకొకటి ప్రాసెస్
ఇంకొంచెం ఉందా?
ఫుడ్ కలర్
ఫుడ్ కలర్ వేస్తావా?
ఉంది, ఫుడ్ కలర్.
ఓకే, ఫుడ్ కలర్ కోసం ఒక గంటలో నూనె వేడి చేసి అందులో పసుపు వేసుకోనా.
స్వామి కొంచెం కొంచెం ఇప్పుడే ఇప్పుడే
నెయ్యి అని చెప్పు.
వేసేసి
నెయ్యి అయితే నెయ్యి వేసుకోవచ్చు, పస నూనె అయితే నూనె వేసుకోవచ్చు. మేమైతే నూనె వేసుకుంటున్నాము. ఫుడ్ కలర్ వేసుకోకుండా ఇదైతే వేసుకుంటున్నాం.
పెద్ద పెట్టు
కొంచెం పైకి పెట్టుతా నేను, పెద్ద పెడితే పెట్టు. కలుపుతావా? కలుపు. ఇలా ఉంటుంది పిల్లలతోటి నా వంట. ఇది వేడిగా వద్దా? ఆగు. వాళ్ళకి తెలిసి తెలియక వాళ్ళు, నాకు తెలియక నేను.
అందరి మీద పెట్టు,
ఏ బాగా వేడేయద్దు, చిన్నగా పెట్టమంట.
పెట్టు, ఏం కాదు.
చిన్నగా పెట్టాలి మంట. మీకు ఏం తెలియదు అంత పిస పిస.
అబ్బా,
ముగ్గురు ఏం తెలియని వాళ్ళమే వంట చేసినాం ఇవాళ. ఎట్లా ఉందో
నాకు తెలుసు, నేను మా పిన్ని ఏం చూస్తా.
నాకు తెలుసు.
నీకు. నువ్వు మీ మమ్మీ ఏంగా చూసినావు, ఆమె పిన్ని ఏంగా చూసింది. మసిరిందా?
కదా కదా
సరే ఓకే, బంద్ చేసేరి.
దాన్ని చెప్పుకుంటా ఇట్లా
ఇట్లా పోయి
పొయ్యి పొయ్యి చిక్కులు మేడం ఎట్లా వస్తావా? నూనె నెయ్యి అయినా వేసుకోవచ్చట. ఏ కలర్ సూపర్ వచ్చింది, బాగుంది మీ టెక్నిక్.
చూడు కలర్ చూడు ఎంత బాగుందో.
ఎవరు చెప్పారు?
పిన్ని
మీ పిన్న. సరే ఈ రైస్ తీసుకు పెట్టరు మరి, కాలుతుంది మరి.
నేను పట్టుకు నేను పెట్టేసాను.
మసికట్ల గుడ్డ పెట్టుకో.
నువ్వు ఒక
లేరు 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 లేరు, పెద్ద గంజు. అమ్మయ్యా, వేసి chicken biryani పెట్టేసిర్రు. ఇక దీని మీద ఏం పెడతారు?
ఇంకంతే, క్యాప్ పెట్టేసి రోల్ పెట్టాలి, దమ్ అది బరువు పెట్టాలి చిన్నగా.
క్యాబ్ పెట్టేసి ఓకే,
పెద్దగా అది
అంటే
మాడుతుంది కింద ఏం చేస్తావు?
మూత పెట్టేసుకొని దీనిపైన రోల్ అయితే పెట్టేసింది.
చాలా ఇంకేమైనా పెట్టు చిన్నది.
ఇంకేమన్నా.
మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం ఫ్లేమ్లో అయితే పెడుతున్నాను. ఓకేనా? ఎంత టైం పడుతుంది?
ఒక Thirty minutes.
ఎంత? Thirty minutes time పడుతుందట. అంతవరకు అయితే ఇక బయట మంచాలు వేసుకొని అయితే కూర్చున్నాము. చూసారా చల్లటి వాతావరణం. అలాగైతే biryani అయితే బంద్ చేసింది. నేనైతే బోలు తోమేశాను అన్నీ. ఎలా వచ్చింది? సూపర్గా వచ్చేసింది. దమ్ biryani రెడీ అయింది. తీసేసినాక చూపిస్తాను, బయటికి తీసినాక. ఓకేనా? అసలు నిజం చెప్పన్నా, ఎంత బాగా కుదిరింది biryani అంటే సూపర్ అంటే సూపర్గా కుదిరిందండి. కానీ కొంచెం చిన్న మిస్టేక్ జరిగింది. ఎక్కడ అనుకుంటున్నారా? అన్నం కొంచెం మెత్తగా అయింది అంతే. కొన్ని వాటర్ ఎక్కువైనాయి అనిపించింది నాకైతే రైస్లా. అందుకనే నాకైతే కొంచెం అన్నం మెత్తగా అయింది. సూపర్ అంటే సూపర్గా కుదిరిందండి. చాలా బాగా టేస్ట్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైతే వాళ్ళ పిన్ని దగ్గర నేర్చుకుంది అమ్ములు, చిక్కులు వాళ్ళ మమ్మీ దగ్గర నేర్చుకుంది. నేనైతే ఇప్పుడు పిల్లల దగ్గర నేర్చుకున్నాను. నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను, ఎలా ఉందనేది మీకు వీడియో అప్లోడ్ చేసి పెడతాను. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అదొక్కటే చిన్న మిస్టేక్ అయింది, అన్నం కొంచెం మెత్తగైంది కానీ ఉప్పు కారము మసాలాలు అన్నీ సూపర్గా అయ్యాయి. అమ్ములైతే అమ్ములు బర్త్డేకి అయితే అందరికీ chicken biryani అయితే తినిపించింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ మరి.